అంటే మీరు చూపించిన ఆ గౌరవం కానీ నా మీద ఆ నమ్మకం పెట్టుకుని నన్ను ఇవాళ ఇక్కడ స్వాగతించినందుకు, మీరు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టుకున్న ఆ నమ్మకం, ఆ గౌరవం తిప్పి నాకు, నా కుటుంబానికి మీరు చూపిస్తున్నారు. అందుకే ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదే కాకుండా మన కుప్పం నియోజకవర్గం ప్రజలకి ఒక నాయకుడి మీద నమ్మకం పెట్టుకుని ఎనిమిది సార్లు ఆయన గెలిపించి నాలుగు సార్లు ఆయన ముఖ్యమంత్రి చేసిన ఘనత మన నియోజకవర్గానికే దక్కుతుంది. దానికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, నా కృతజ్ఞతలు. మిమ్మల్ని మిమ్మల్ని కానీ ఆ ప్రతి ఒక్క ఆంధ్రుని కానీ నేను ఎప్పుడు మర్చిపోను. ఎందుకంటే న్యాయం కోసం మీరందరూ.